డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ మండల వెంకన్న గారిని మాట్లాడుతూ కోరుతా.
మిత్రులారా, నూట యాభై రెండు సంవత్సరాల క్రితం సత్యశోధక సమాజ్ అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి ఆనాడు ఉన్నటువంటి వివక్షతకు వ్యతిరేకంగా, సనాతన ధర్మాలకు వ్యతిరేకంగా జ్యోతిరావు బాపులే ఎడతెగనటువంటి, రాజీ లేనటువంటి పోరాటం చేసిండు. సతీ సహగమనాన్ని రద్దు చేయాలని చెప్పి పోరాడిండు. వితంతు వితంతుల వివక్షతను వ్యతిరేకించిండు. నిమ్న వర్గాలకు విద్యను అందించిండు. అదేవిధంగా కులాలు పోవాలి, మతాలు పోవాలి, మత దురహంకారాలు పోవాలని చెప్పి నూట యాభై రెండు సంవత్సరాల కింద, అంటే ఐదారు తరాల కింద పోరాడినటువంటి, ఐదారు తరాల కింద మానవ జీవితం ఎంత దుర్భరంగా ఉన్నదో, ఎంత వివక్ష ఉన్నదో మనం అర్థం చేసుకోవచ్చు. ఇవాళ శాస్త్ర విజ్ఞానం పెరిగింది, ఇలా మనుషులంతా విద్య నేర్చుకున్నారు, తెలివి పరులయ్యారు. కానీ సమాజంలో మాత్రం వివక్ష అంటూ ఇంతవరకు పోలేదు. చదువుకున్నోడు కూడా వివక్షకు గురైతాడు. ఇంకా ఎంత విజ్ఞానం వచ్చినా కూడా అంటరానితనాన్ని భరిస్తున్నటువంటి స్థితి ఉన్నది. అంటే ఆ రోజుల్లో చాతుర్వర్ణ వ్యవస్థకు వ్యతిరేకంగా జ్యోతిరావు బాపులే పెద్ద ఉద్యమం చేసిండు. తలల నుంచి బ్రాహ్మణులు, ఛాతి నుంచి వైశ్యులు, తొడల నుంచి క్షత్రియులు, పాదాల నుంచి శూద్రులు పుట్టిందని చెప్పి ఇలా వేదాలు చెప్తున్నాయి. ఆ వేదాలు రాసినటువంటి వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా చెప్పారు. కానీ మేము ప్రశ్నించేది ఒకటే, పంచమ వర్ణం ఎలా పుట్టింది? నాలుగు వర్ణాలు మీరు చెప్పినట్టుగా పుట్టినాయి అనుకుంటే ఐదవ వర్ణం అంటరానితనం అనేటువంటి వర్ణం ఎలా పుట్టింది అని చెప్పి దానికి ఏ శాస్త్రం కూడా చెప్పనటువంటి. అంటే వివక్ష అనేది, ఆ వివక్ష పోవాలంటే పోరాటం కావాలి, వివక్షత పోవాలంటే పెద్ద తిరుగుబాటు కావాలి. అందుకోసం ఇవాళ అనేక విధాలుగా అణిచివేస్తున్నటువంటి ఈ బ్రాహ్మణవాదం, సనాతన ధర్మం పేరుతోటి ఇలా బహిరంగంగా చెప్తున్నారు సనాతన ధర్మాన్ని ఆచరించండి అని చెప్పి ఈనాడు ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీ పాలకులు బహిరంగంగా సిగ్గు ఎగ్గు లేకుండా ఇలా ప్రకటిస్తున్నటువంటి స్థితి ఉన్నది. సనాతన ధర్మాన్ని ప్రకటించాలంటే, పాటించాలంటే అది ఏం చెప్తాంది?
కులాలను ఉండాలని చెప్తున్నది. బ్రాహ్మణులే పెద్ద యోగ్యులు, వాళ్ళే మనలా పరిపాలిస్తారు, వాళ్ళకు వంగి దండం పెట్టాలని చెప్తున్నది. ఇలా పూర్వజన్మ సుకృతం ద్వారానే ఇలా ధని ధనికులందరూ కూడా ఇలా మంచి సుఖవంతమైన జీవితాన్ని అనుభవిస్తున్నారని చెప్పి చెప్తున్నారు. ఇలా మనం అంగీకరిద్దామా? ఇలా ఏంటి సర్వసత్తాక గణతంత్ర భారతదేశం అని చెప్పి రాజ్యాంగంలో పొందుపరుచుకున్నప్పటికీ ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఎలాంటి క్లాసులు కూడా, ఎలాంటి వాటిని కూడా మనం అమలు చేయలే అమలు చేసుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది. అది అమలు చేస్తామని చెప్పి చట్టసభలలో ప్రమాణం చేసే అధికారంలోకి వచ్చినటువంటి పాలక వర్గాలు కూడా వాటినే అమలు చేస్తున్నాయి. ఈ చట్టసభలలో ప్రమాణాలు మాత్రం మొత్తం బుట్టదాఖలు చేస్తున్నటువంటి స్థితి ఇలా ఉన్నది. దోపిడీ పోవాలి, ఒక వ్యక్తి వేరొక వ్యక్తిని దోసుకోనటువంటి సమాజం రావాలి, ఒక జాతి మేర మరొక జాతిని దోసుకోనటువంటి సమాజం రావాలి, అందరూ సుఖవంతమైనటువంటి జీవితాన్ని జీవించాలి, ఇలా వివక్ష ఉండొద్దు అని చెప్పి ఇలా పోరాడుతున్నటువంటి అనేక సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి విప్లవకారులను ఇలా కాల్చి పారేస్తున్నారు. ఎన్కౌంటర్ల పేరుతోటి ఇలా కాల్చి చంపుతున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి మనిషిని మనిషి చంపేటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి భారతదేశంలో కొనసాగుతుంది. అనేక హక్కులు సాధించారు ఆదివాసుల కోసం. ఇలా రక్త తర్పణ చేస్తున్నటువంటి విప్లవకారులు ఆ విప్లవకారుల ఉద్యమాన్ని మొత్తం పెగిలించి వేయాలని చెప్పి, పూకల వేళ్లతో లేకుండా చేయాలని చెప్పి కగారు అనేటువంటి ఒక రాక్షసమైనటువంటి కాండను, రాక్షస కాండను మొదలుపెట్టి ఇలా చంపుతున్నటువంటి స్థితి ఇలా ఉన్నది. విప్లవకారులు చూపినటువంటి బాట ఒక వెలుగు ఇలా ప్రజలందరికీ అవసరమైనటువంటిది. అందుకోసం ఈ పాలక వర్గాలు అనుసరిస్తున్నటువంటి ఈ రాక్షస కాండను కగారుకు వ్యతిరేకంగా, నిర్బంధానికి వ్యతిరేకంగా, అక్రమ కేసులకు వ్యతిరేకంగా, ప్రశ్నించే గొంతులను నొక్కి నొక్కేదానికి వ్యతిరేకంగా, ప్రజాస్వామిక హక్కులను కాల ఇలా కాపాడుకోవటానికి ఇలా పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా వాడు ఆగస్టు మార్చి ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు మొత్తం నక్సలైట్లను లేకుండా చేస్తా అని చెప్పి ఇలా సిగ్గు ఎగ్గు లేకుండా ఇలా ప్రకటిస్తున్నాడు. దేన్ని నిర్మూలించాలి? కులతత్వాన్ని నిర్మూలించాలి, పేదరికాన్ని నిర్మించాలి నిర్మూలించాలి, నిరుద్యోగాన్ని నిర్మూలించాలి, ఆకలి చావులను నిర్మూలించాలి, మహిళల మీద జరుగుతున్నటువంటి అమానుషకాండను నిర్మూలించాలని చెప్పి నువ్వు శపథం చేస్తే మేము దాన్ని ఆహ్వానిస్తాం, నిన్ను ఇంకా ఎత్తుకు ఎత్తుకుంటాం. కానీ వీటన్నిటినీ అడుగుతున్నటువంటి విప్లవకారులను నిర్మూలిస్తే ఇలా నీ భ్రమ. విప్లవం అనేది అనివార్యం, విప్లవం తిరుగుబాటు అనేది అనివార్యం, మార్పు అనేది అనివార్యం. ఇలా కొంతమంది వ్యక్తులను చంపినంత మాత్రాన విప్లవం ఆగిపోతుందని చెప్పి అనుకుంటే మీ భ్రమ మాత్రమే మాత్రమే మీ మూర్ఖత్వం మాత్రమే అని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రకటిస్తుంది. అందుకోసం ఈ కులా కులాతీత.